దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు నేర్చుకుందాం. అపొస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6, 7 వచనములు చదువుతున్నాను, మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి. కావున మీరు ప్రభువైన యేసు క్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఇక్కడ యేసుప్రభు వారు చెప్తున్నారు, కావున మీరు ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా, క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచుచు కృతజ్ఞతలు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి అంటా ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభువును అంగీకరించిన విధము, మనం ఎలాగైతే యేసు ప్రభువును అంగీకరించామో అనేది నేర్చుకోవాలి. యేసు ప్రభువుని మనందరం ఎలా అంగీకరించాం? ఆయన నా పాపాల కొరకు ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు, నా పాపమంతా ఆయన సిలువలో మోసుకొని ఆయన సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. దేవుడు ఆయన మృతుల లేపాడు అని అంగీకరించాం, విశ్వసించాం. యేసు ప్రభుని మరి ప్రేమించాం, ఆయన్ని అంగీకరించాం, విశ్వసించాం, ఆయనలో నడుస్తున్నాం. యేసుక్రీస్తులో మనసు మార్చుకున్నాం, మారు మనసు నుంచి జీవం యేసుక్రీస్తులో పొందుకున్నాం. యేసుక్రీస్తుని నమ్మి బాప్తిసం పొంది, మారు మనసు పొంది, బాప్తిసం పొంది, మరి పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొంది మనం ఏం చేస్తున్నాం? మరి యేసుని ప్రేమించి విశ్వసించి ఆయనలో నడుస్తున్నాం, ఆయన అంగీకరించేసాం. మనస్సు మార్చుకొని యేసే దేవుడు అని అంగీకరించి, యేసే ప్రభు అని అంగీకరించి, యేసే దేవుడు, దేవుని కుమారుడిగా లోకానికి వచ్చాడని అంగీకరించి, మరి ఆయనలో బాప్తిసం తీసుకొని, మరి దేవునిలో బాప్తిసం తీసుకొని, మరి దేవుని యొక్క ఆత్మయందు మనం అంటుకట్టుబడి ఫలిస్తున్నాం. అందుకనే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా, మనం దేవుని అంగీకరించాం కనుక అంగీకరించిన విధముగా మనం ఏం చేయాలి? ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడచ్చు అన్నాడు.
యేసుక్రీస్తుని అంగీకరించాం, ఆయన యందు వేరు పారిన వారై అంటా ఉన్నాడు. వేరు అనేది ఎక్కడ ఉంటుంది? కిందన ఉంటుంది. అది చాలా బలంగా ఉంటుంది. ఆ వేరు పారాలన్నమాట. అంటే వేరు స్థిరపడడానికి, స్థిరత్వంలో అభివృద్ధి అవ్వడానికి సాదృశ్యం. కనుక ఈ వేరు క్రీస్తులో చూడండి, ఆయన యందు వేరు పారిన వారై. ఎవరి యందు? క్రీస్తులో ఆయన యందు మనం వేరు పారిన వారై ఉండాలి. అంటే వేరు అనేది లోన, అంటే ఆయన విశ్వాసములో, హృదయములో, మనస్సులో, ఆత్మలో బలంగా ఉండాలి. ఆయన విశ్వాసములో వేరు పారిన వారై ఉండాలి. ఆయన చెప్పే మాటల్లో బలంగా నమ్ముకొని ఉండాలి. అందుకని ఆయన వేరు పారాలి. ఆయన యందు అంటుకట్టుకున్న మనము ఆయన వేరు ఆయన మాటల్లో పారుతూ ఉండాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కనుక మనం ఆయన యందు వేరు పారడం అంటే ఏంటి? వేరు అనే పదం వచ్చింది కదా ఇక్కడ. ఆయన యందు వేరు పారాలట. అందుకని లూకా సువార్త 3వ అధ్యాయము 9వ వచనంలో, ఇప్పుడే గొడ్డల చెట్లు వేర్న పెట్టబడి ఉన్నది, మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడను అంటా ఉన్నాడు. ఎవరు? బాప్తిస్మిచ్చు యోహాను. ఈ యోహాను మంచి ఫలములు ఫలించు ప్రతి చెట్టు బాగా ఫలిస్తుందట. యేసు ప్రభులో మరి అంటుకట్టుకున్న మనము ఆయనలో వేరు పారిన వారై వర్ధిల్లాలి. వర్ధిల్లాలంటే మంచి ఫలములు ఫలిస్తూ ఉండాలి. మంచి ఫలములు అంటే దేవుని యొక్క మంచి గుణములు, మంచి ప్రవర్తన, మంచి జీవన విధానం, మంచి ఆలోచన విధానం, ప్రేమించడం, సహాయాలు చేయడం, అందరికి ఉపకారాలు చేయడం, ఇటువంటి దయ, ప్రేమ, కనికరము, జాలి కలిగి ఉండడం, సత్యం, పవిత్రత, పరిశుద్ధత కలిగి నడుచుకోవడం, సత్యంతో కూడిన జీవితం జీవించడం, అపవిత్రతకి పాపానికి దూరంగా ఉండడం, ఇలాంటి మంచి మంచి గుణాలు కలిగి మనం ప్రభువులో ఫలించాలి. అలా ఫలించకపోతే ఇదిగో చెట్లు వేరన గొడ్డలు పెట్టబడి ఉన్నది, మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడను అంటా ఉన్నాడు. చూసారండి, గొడ్డలు ఎక్కడ ఉంది? వేరున ఉందట. ఆయన యందు వేరు పారిన వారై అని ఇక్కడ రాయబడి ఉంది. ఆయన యందు వేరు పారిన మనము మంచి ఫలములు ఫలించకపోతే ఇదిగో ఆ వేరు దగ్గరే గొడ్డలు ఉంది. ఆ వేరుని నరికేస్తుంది ఆ గొడ్డలి. అంటే వాక్యం, గొడ్డలు అంటే వాక్యం. కనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుందట. కనుక మనం దేవుణ్ణి నమ్ముకొని దేవునిలో నడుస్తూ దేవునిలో వేరు పారిన మనము ఎలా ఉండాలంటే మంచి ఫలములు ఫలిస్తూ దేవుడు చెప్పినట్టు నడుస్తూ దేవునిలో జీవిస్తూ ఉండాలని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు.
ఆ మాట నేను చదివి వినిపిస్తాను చూడండి. లూకా సువార్త 3వ అధ్యాయంలో ఈ రీతిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. లూకా సువార్త 3వ అధ్యాయం 9వ వచనం నేను చదివి మీకు వినిపిస్తాను. 3వ అధ్యాయం 9వ వచనం ఇదిగో చూడండి. ఇప్పుడే గొడ్డలి చెట్లో వేర్న వంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను. అందుకు జనులు అలాగైతే మేమేం చేయవలనని అతను అడుగుగా, రెండంగిలి కలిగిన వాడు ఏమీ లేని వానికి ఇవ్వవలెను, ఆహారం గలవాడును అలాగే చేయవలెనని వారితో చెప్పెను. సుంకర్లు బాప్తిసం పొందవచ్చి, బోధకుడా మేమేం చేయవలని అతను అడుగుగా, మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా తీసుకొనవద్దని వారితో చెప్పెను. సైనికులు మేమేం చేయవలనని అతను అడిగిరి. అందుకు ఎవరిని బాధ పెట్టకయు ఎవని మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొందుడని వారితో చెప్పెను. హల్లెలూయా. మీ జీతములతో తృప్తి పొందండి యేసు ప్రభు వారు చెప్తున్నారు. అలాగా దేవుని మాటలు మనం పాటిస్తూ ఉండాలి. యేసు ప్రభులో విశ్వాసంలో అంటుకట్టిన మనము బలంగా ఉండాలి. ఉండి దేవునిలో మంచి పనులు చేస్తూ ఈ లోకంలో ముందుకు వెళ్ళాలి అనేదే సత్యం. హల్లెలూయా. కనుక దేవునిలో అనేక గొప్ప పనులు మనం చేయగలిగి నడవాలి, మంచి మంచి పనులు. అందుకనే ఆకలి కలిగిన వారికి ఆహారం ఇవ్వాలి, దాహం కలిగిన వారికి దాహం ఇవ్వాలి, దిగంబరికి బట్ట ఇవ్వాలి, అలాగే ఏమీ లేని వారికి వస్త్రం లేని వారికి వస్త్రాలు ఇవ్వాలి. అనేక మంచి పనులు చేస్తూ ముందుకు మనందరం వెళ్తూ ఉండాలి అనేది ప్రభువారు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా రెండో మాట చూద్దాం. రోమాపత్రిక 11వ అధ్యాయము 16 నుంచి 21వ వచనం. రోమాపత్రిక 11వ అధ్యాయము, అందులో కొన్ని మాటలు నేను చదివి వినిపిస్తాను, మీరందరూ వినండి. ఇక్కడ వేరు కోసకు కొన్ని మాటలు క్లియర్గా వ్రాయబడి ఉంది. 11వ అధ్యాయం 16 నుంచి 20 వరకు చూడండి. ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనది అయితే ముద్దంతయు పరిశుద్ధమే, వేరు పరిశుద్ధమైనది అయితే కొమ్మలను పరిశుద్ధములే. అయితే కొమ్మల్లో కొన్ని విరిచివేయబడి అడి ఒలివ కొమ్మనై ఉన్న నీవు వాటి మధ్య అంటుకట్టబడి ఒలివ చెట్టు యొక్క సారవంతమైన వేరులో నా వాటితో కలిసి పాలు పొందిన యెడల ఆ కొమ్మలపైన నీవు అతిశయపడకము. నువ్వు అతిశయించితివా, వేరు నిన్ను భరించుచున్నది కానీ నువ్వు వేరుని భరించట్లేదు. అందుకు నేను అంటుకట్టబడి నిమిత్తము కొమ్మలు విరిచివేయబడినవని నీవు చెప్పుదువు. మంచిది, వారు అవిశ్వాసం బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసం బట్టి నిలిచి ఉన్నావు. గర్వింపక భయపడము. చూసారండి, అవిశ్వాసం బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసం బట్టి నిలిచి ఉన్నావు అంటా ఉన్నాడు. వేరు నిన్ను భరిస్తున్నది కానీ కొమ్మలు నిన్ను భరించట్లేదు అంటా ఉన్నాడు. కొమ్మలపైన ఉండే నీవు అతిశయించొద్దు. నువ్వు అతిశయించావా, వేరు నిన్ను భరిస్తుంది కానీ నీవు వేరుని భరించట్లేదు అని పౌలు గారు అంత క్లియర్గా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనము వేరుగా అంటే చెట్టులో ఉన్నటువంటి వేరు ఎలాగైతే స్థిరంగా బలంగా ఉంటుందో విశ్వాసంలో బలంగా స్థిరంగా మనం ఉండాలని ప్రభువారు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 2, 3 వచనంలో నేను చదువుతున్నాను. ఇక్కడ మళ్ళీ అక్కడ వేరు కోసం చెప్పాడు కదా, వేరు అంటే విశ్వాసానికి సాదృశ్యం. వేరు స్థిరంగా బలంగా ఉంటే కొమ్మలు వాడిపోయినా వేరులో నుంచి చిగురులు వస్తాయనేది నమ్మకం కలిగి ఉంటుంది. కనుక మనం వేరు అంటే విశ్వాసం స్థిరంగా ఉన్నప్పుడు ప్రభు మీద, ప్రభు మాట మీద, ప్రభు వాక్యం మీద, ప్రభు పనుల మీద, ప్రభులో యేసయ్యలో మనం స్థిరమైన బలమైన విశ్వాసం కలిగి నడవాలి. ఆయన ధర్మంలో, ఆయన నీతిలో స్థిరత్వం కలిగి ఉండాలి. అలా స్థిరత్వం కలిగి విశ్వాసంలో మనం ముందుకు వెళ్తే కొమ్మలు పాడైపోయినా మళ్ళీ చిగురిస్తాయి, కొమ్మలు వాడిపోయినా మళ్ళీ చిగురు. ఎందుకంటే వేరు బలంగా ఉంది అందులో. అంటే విశ్వాసం అనే వేరు బలంగా ఉంటే మళ్ళీ మనం చిగురిస్తాం, ఫలిస్తాం, అభివృద్ధి అవుతాం, వర్ధిల్లుతాం అనేదే సత్యం. తర్వాత ఇక్కడ రెండవ మాట ఇల్లు వలె కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో ఇక్కడ ఇల్లు కోసం కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. చూడండి, చాలా మంచి మాట. కొలస్సీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు 2వ అధ్యాయము 7వ వచనంలో నేను చదివి వినిపిస్తున్నాను. 2, 6, 7 నేను చదివి వినిపిస్తున్నాను. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడచ్చు అన్నాడు. వేరు పారిన వారై మనం ఉండాలి. అంటే వేరు విశ్వాసములో బలమైన కార్యాలు చేస్తూ దేవునిలో వేరు పారిన వారై మనం ఉండాలని ప్రభువారు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇంక రెండవదిగా ఇంటి వలె కట్టబడచ్చు అని చెప్పినాడు. ఇంటి వలె కట్టబడచ్చు. ఒక ఇల్లు అయితే ఎలాగైతే కట్టబడుతూ ఉంటుందో అలాగే మన ఆత్మీయ జీవితంలో మన జీవితం కట్టబడాలట. క్రమంగా కట్టబడాలి మన జీవితం. అడ్డదిడ్డంగా లేకుండా దేవుని మార్గంలో క్రమమైన జీవితంతో మనం ముందుకు వెళ్ళాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడచ్చు. ఏమన్నాడు? ఇంటి వలె కట్టబడచ్చు. ఇల్లు ఎలాగైతే బండ మీద కట్టుకునే ఇల్లు స్థిరంగా ఉంటుందో అలాగే ప్రభు మీద కట్టబడాలి మన ఆత్మీయ జీవితం. ప్రభు ధర్మశాస్త్రం మీద, ప్రభు యొక్క వాక్యం మీద మన జీవన విధానం కట్టబడాలి. అలా కట్టబడినప్పుడు మనం స్థిరంగా నిలుస్తాము అని ప్రభువారు చెప్తున్నారు. స్థిరమైన జీవితం మనం కలిగి ఉంటాం. అందుకనే యేసు ప్రభువారు చెప్పినారు కదా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారమే చేయువాడు పరలోకంలో ప్రవేశించును అంటున్నాడు. అలాగే ఈ నా మాటలు విని దాని ప్రకారం చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని నా బుద్ధిమంతుని పోలి ఉండెను. వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి వచ్చెను, తుఫాను వచ్చెను, అది పడదు. ఎందుకంటే దాని పునాది, దాని యొక్క పాటు గొప్పది. ఎందుకంటే బండ మీద కట్టుకుంది ఇల్లు స్థిరంగా నిలుచుంటుంది. అదే ఇసుక మీద కట్టుకునే ఇల్లు యేసుప్రభు మాటల విని దాని ప్రకారం చేయకపోతే ఇసుక మీద కట్టుకునే ఇల్లుగా పోలి ఉంటుంది. వాన వరదలో వస్తుంది, కొట్టుకెళ్ళిపోద్ది ఆ ఇల్లు, స్థిరత్వంగా లేని ఇల్లు అన్నమాట. అలాగే మన జీవితం, మన బ్రతుకు, మన ఆత్మీయ జీవన విధానం ప్రభువులో బలంగా స్థిరంగా ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని ఇక్కడ విశ్వాసమందు స్థిరపడుచుచు, ఇక్కడ ఇంటి వలె కట్టబడుచు అంటా ఉన్నాడు. ఒక ఇల్లు ఎలాగైతే క్రమంగా కట్టబడుతుందో, అలాగే స్థిరంగా నిలుస్తుందో, ఆ ఇంటి వలె క్రమంగా మనం కట్టబడుతూ ఉండాలి. మన ఆత్మీయ స్థితిగతులు, జీవన విధానం భక్తిలో కట్టబడుతూ ఉండాలి. ఇల్లు కట్టబడచ్చు అని ఉంది, ఇంటి వలె కట్టబడచ్చు. ఇల్లు అంటే మనమే ఆయన ఇల్లు. దాన్ని సరిగ్గా క్రమబద్ధీకరంగా దేవునికి ఇష్టమైన రీతిలో ఆ ఇల్లుని కట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే ఆ ఇంట్లో దేవుడు నివాసం ఉంటాడు. అంటే మన ఇంట్లో దేవుడు నివాసం ఉంటాడు. మన ఆత్మీయ జీవితంలో దేవుడే నివాసం ఉంటాడు, కొలువు ఉంటాడు. కనుక ఆ ఇల్లు పరిశుద్ధంగా, పవిత్రంగా, క్రమంగా ఉంటే దేవుడు ఆ ఇంట్లో నివాసం చేస్తాడు. అందుకని ఆ ఇంటిని పరిశుద్ధంగా ఇంటి వలె, క్రమమైన ఇంటి వలె కట్టబడుతూ మనం ముందుకు వెళ్ళాలి. అందుకని తర్వాత మూడో వచనం, మీరు నేర్చుకున్న ప్రకారముగా, ఈ విధంగా మీరు నేర్చుకున్నారు, దాని ప్రకారంగా విశ్వాసమందు స్థిరపరచబడచ్చు. చూసారండి, విశ్వాసమందు స్థిరపరచబడాలి. యేసు దేవుడని నమ్మాలి, యేసు ద్వారా పరలోకానికి వెళ్తామని నమ్మాలి, యేసే నిత్య జీవానికి ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడని నమ్మాలి, ఆయనే తండ్రి అని నమ్మాలి. విశ్వాసంలో స్థిరత్వం కలిగి ఉండాలి, విశ్వాసంలో వేరు పారిన వారే ఉండాలి, అలా ఇంటి వలె కట్టబడుతూ ఉండాలి. స్థిరమైన బలమైన విశ్వాసం కలిగి ప్రభువులో మనం ముందుకు వెళ్ళాలి. ఎటువంటి విశ్వాసం అంటే దేవుని మాట మరి నమ్మి బలంగా దాన్ని పాటించే వ్యక్తులుగా మనం ఉండాలి. ఇది దేవుని మాట అని నమ్మి బలంగా దాన్ని పాటించే భక్తులుగా, విశ్వాసులుగా ముందుకు వెళ్ళాలి. విశ్వాస వీరులు ఉన్నారు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, చాలామంది ఉన్నారు విశ్వాస వీరులు. వాళ్ళు ఎలాగైతే దేవుని నమ్మారో, వాళ్ళ దేవుని యొక్క బాటలో నడిచారో అటువంటి బలమైన విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళాలి అని దేవుడు చెప్తున్నాడు. తర్వాత విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి అంటా ఉన్నాడు. ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. అంటే ఏది తిన్నప్పటికీ, ఎక్కడికి వెళ్ళినప్పటికీ, ఏం తెచ్చుకున్నప్పటికీ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఎంత కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, వేదన వచ్చినా, దుఃఖం దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. మన పడుకున్నా, నిద్రపోయినా, వెళ్ళినా, వచ్చినా, ఎక్కడున్నప్పటికీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. కనుక విశ్వాసమందు స్థిరులుగా ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు 12వ అధ్యాయం 14 నుంచి 17 వచనముల్లో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. అందులో అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడింది. నేను చదివి వినిపిస్తాను చూడండి. 14 నుంచి 17 వచనములు. అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వల్ల అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారి అయిన ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచిచు దానికోసం శ్రద్ధగా వెతికినను మారు మనసు పొంద అవకాశం దొరక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. చూసారండి, మీలో దేవుని కృపను పొందకుండా తప్పిపోదురేమో అనియు, ఎవడైనా సరే మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోదునేమో అనియు, చేదైనా వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు అంటా ఉన్నాడు. చేదైన వేరు లాంటి మాటలు మీలో మొలుస్తాయి. అది మొలిచినప్పుడు దేవుని కృపను మీరు పొందకుండా తప్పిపోతారు. అప్పుడు మీరు కలవరం మొదలవుద్ది, అనేకులు అపవిత్రులు అయిపోతారు అని దేవుడు చెప్తా ఉన్నాడు. అందుకని చేదైన వేరు చేదైన వేరుగా మనలో రానివ్వకూడదు, మన హృదయంలో రానివ్వకూడదు. కనుక చేదైన వేరు అంటే తప్పుడు మాటలు, తప్పుడు ఆలోచనలు వినిపించడం, చూడడం, చెప్పించడం, అవి మనకి చేదైన వేరులాగా హృదయంలోకి వెళ్తాయి. అలాంటి మాటలు మనం పాటిస్తే దేవునికి విరోధంగా పాపం చేసిన వాళ్ళం అవుతాం. అంతేకాదు అపవిత్రులు అయిపోతామంట మనం. చూడండి, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారినైన ఉండినేమో అని జాగ్రత్తగా చూసుకోండి. చూసారండి, ఒక పూటకు కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడు. ఇక అంటే యాకోబు ఏశావు అన్నదమ్ములు. అయితే మరి యాకోబు మంచి వేట మాంసం తెచ్చినప్పుడు ఆ కూరని నాకు ఇమ్మంటాడు ఏశావు. అప్పుడు యాకోబు అంటాడు, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇచ్చే అంటాడు. తీసుకో ఆ కూర నాకు అంటాడు. చూడండి, ఒక అన్నం కొరకు హక్కును అమ్మివేసుకున్నాడు. ఆ జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్నాడు. ఈరోజు తినడం తాగడం కొరకు మన విలువలను పోగొట్టుకుంటున్నాం, మన ఉద్యోగాల కొరకు మన విలువలను పోగొట్టుకుంటున్నాం, మన పెద్దరికాలను పోగొట్టుకుంటున్నాం. అది చాలా తప్పు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుణ్ణి నమ్మిన మనము, దేవునిలో జీవిస్తున్న మనము, దేవునిలో నడుస్తున్న మనము, దేవుడు మనకిచ్చిన విలువలను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. దాన్ని పోగొట్టుకోకూడదు, దాన్ని అమ్ముకోకూడదు. దాన్ని తిండి కొరకు, తాగడం కొరకు, ఉండడం కొరకు, ఉద్యోగం కొరకు దేవుని యొక్క విలువలను, మనకిచ్చిన గౌరవాన్ని పోగొట్టుకోకూడదు. దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం దాన్ని పోగొట్టుకోకూడదు. ఏశావుకి జ్యేష్ఠత్వపు హక్కు ఇచ్చాడు దేవుడు, దాన్ని పోగొట్టుకున్నాడు ఒక పూట దేని కొరకు? కూటి కొరకు. కనుక అటువంటి ఆలోచన మనకి ఉండకరాదు. అందుకనే దేవుని నమ్ముకొని దేవునిలో జీవిస్తున్న మనము నిత్యము పరిశుద్ధత కలిగి నడుచుకుంటూ ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవ్వడూ ప్రభువుని చూడడు. అందరితో సమాధానం, పరిశుద్ధత కలిగి ఉండాలి, ప్రయత్నించాలి. లేకపోతే కనుక చేదైన వేరు మనలో దూరకుండా మనం కాపాడుకుంటూ ఉండాలి. అందుకనే మీరు వేరు పారిన వారై, క్రీస్తునందు వేరు పారిన వారై, ఇంటి వలె కట్టబడుచు విశ్వాసమందు స్థిరులుగా ఉంటూ, ఇంటి వలె కట్టబడుచు విశ్వాసమందు స్థిరులై ఉంటూ అందరితో సమాధానం, పరిశుద్ధత కలిగి మరి దేవుని యొక్క హక్కులను ఇచ్చిన మనకు హక్కులను, విలువలను కాపాడుకుంటూ, ఆ గౌరవాన్ని కాపాడుకుంటూ ఈ విశ్వాస యాత్రలో కొనసాగాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థన చేస్తాను. నా పేరు శ్రీనివాస్ ఆంటోని. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన చేస్తాను. స్క్రీన్ పైన చేయి పెట్టండి. ఎవరైనా సమస్యలు ఉంటే, కష్టాలు ఉంటే ఈ స్క్రీన్ పైన చేయి పెట్టండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, స్వస్థపరుస్తాడు. మహాపరిశుద్ధుడైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో నేను ఎంతోమంది కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్నవారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వాళ్ళ యొక్క కష్ట నష్టాల నుంచి విడిపించి, వాళ్ళ బాధల నుంచి విడిపించి, వాళ్ళకి ఆరోగ్యం, ఆయుష్, బలం ప్రసాదించి, రక్షణ, స్వస్థ, ఆశీర్వాదాలతో నింపండి. బలహీనలను బలపరచండి, దుఃఖంలో వారిని ఓదార్చండి, శ్రమలో వారిని విడిపించండి, భయంలో వారిని భయం తొలగించండి, అంధకార శక్తులు పట్టిన వారిని విడిపించండి. విత్తనాలు అనేక చోట్ల ఫలింపు దయచేయండి. ఈ యొక్క లైవ్ ద్వారా ఎంతమంది అయితే ఈ యొక్క సువార్త వింటున్నారో, వాక్యం, దేవుని యొక్క యేసుప్రభు యొక్క వాక్యం వింటున్నారో అందరిలో గొప్ప కార్యాలు చేయండి, అద్భుతాలు సూచికలు చేయండి. అలాగే రోగులను స్వస్థపరచండి, మంచం మీద పడుకున్న బాధలతో ఉన్న వారిని స్వస్థపరచండి, అప్పుల్లో ఉన్న వారిని గట్టెక్కించండి, కన్నీరుతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి, వేదన దుఃఖముతో బాధపడుతున్న వారిని రక్షించండి. దేవా, ఈ లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారో వాళ్ళ జీవితాలు వెలిగించి వాళ్ళ బతుకులు చిగురింపజేయండి. ఎవరి మీద పాప శాపం ఉందో తీసివేయండి. దేవా, వ్యాధిగ్రస్తులతో, మరణకరమైన శోధనలతో ఉన్న వారిని స్వస్థపరచండి, విడిపించండి, రక్షించండి. రా, బయటికి రా. ఆని పట్టి పీడిస్తున్నావు ఆ యొక్క కొండ దేవత, నువ్వు చాలా కొండ దేవత, ఒక నువ్వు వచ్చి దేవుని బిడ్డలను బాధిస్తున్నావు, నువ్వు దేవుని బిడ్డలను బాధిస్తున్నావు, వెళ్ళిపో, వెళ్ళిపో. ఆ కొండ దేవత, ఆ కోయ దేవత, నువ్వు బాధిస్తున్నావు దేవుని బిడ్డలను, వెళ్ళిపో, విడిచి వెళ్ళిపోమని చెప్తున్నాను. ఆ బిడ్డలను విడిచి వెళ్ళిపో. దేవుని నమ్ముకుని ఆ బిడ్డలను విడిచి వెళ్ళిపో. ఆ బిడ్డలను విడిచి వెళ్ళిపోమని చెప్తున్నాను. కొండ దేవత ఇప్పుడే విడిచి వెళ్ళిపో. యేసు నామమున ఆజ్ఞాపిస్తున్నాను, విడిచి వెళ్ళిపో. ఆ బిడ్డలు చిన్న బిడ్డలు, అమాయకుల బిడ్డలు, నువ్వు కొండదేవతను బాధిస్తున్నావు, వెళ్ళిపో. వాళ్ళని విడిచి వెళ్ళిపోమని చెప్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున చెప్తున్నాను, వెళ్ళిపో, వెళ్ళిపోమని చెప్తున్నాను. ఆ చిన్న బిడ్డలను బాధిస్తున్నావు, వెళ్ళిపో నువ్వు, యేసుక్రీస్తు నామమున చెప్తున్నాను. Get out devils, get out devils, get out devils. తండ్రి, ఆ చిన్న బిడ్డలను ఆ దేవత బాధిస్తుంది, ఇప్పుడే తొలగించినందుకు వందనాలు, స్తోత్రాలు. యేసుక్రీస్తు నామమున తొలగిస్తున్నాను. ఆ దేవత వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. Get out, get out, get out. ఆ కొండ దేవత ఇప్పుడే ఆ చిన్న బిడ్డలను బాధిస్తూ ఉంది, ఇప్పుడే విడిచి వెళ్ళిపోయింది. ఆ బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థత దేవుడు ఇచ్చాడు. దేవతని స్వస్థపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, నువ్వు ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, ఇంకా అటువంటి ఆ చిన్న బిడ్డలపై ఇటువంటి దేవతలు సోకకుండా, అంటకుండా, ముట్టకుండా కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే మమ్మల్ని, మా సంఘ బిడ్డలను, సంఘ సేవను, సంఘ పరిచర్యను ముట్టి స్వస్థపరచండి. మంచి ఆరోగ్యం దయచేయండి. రక్షణ, స్వస్థ, ఆశీర్వాదంతో నింపండి. నీ ఆత్మతో నింపండి, ఆరోగ్యం దయచేయండి. ఈ లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారో వాళ్ళ జీవితాలు వెలిగించి, వాళ్ళ బతుకులు జీవింపజేసి, వాళ్ళ ఉన్న కీడులు తీసివేసి, వాళ్ళకి ఆరోగ్యపరంగా, ఆస్తిపరంగా, ఉద్యోగపరంగా దీవించమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, డబ్బులు రావాలనుకుని ఎంతోమంది చూస్తున్నారు, డబ్బులు రప్పించండి నాయన. ఎంతోమంది అప్పులు గట్టెక్కాలని చూస్తున్నారు, గట్టెక్కించండి నాయన. తండ్రి, శక్తి, బలము, ధైర్యం ఇవ్వండి నాయన. పిరికితనం తొలగించి ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి సాయం చేయండి. అందుకు నీ ఆశీర్వాదం చూసి విని కన్నా ప్రతి ఒక్కరికి దయచేయమని. అంతేకాదు, ఈ చేయి మీద, ఈ స్క్రీన్ మీద ఎవరైతే చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నారో నీ శక్తి వాళ్ళు పరిపూర్ణంగా కుమ్మరించండి. నీ స్వస్థత వాళ్ళకి ఇవ్వండి, నీ ధైర్యం వాళ్ళకి ఇవ్వండి, నీ కృప వాళ్ళ మీద ఉంచండి, నా మీద, సంఘం మీద ఉంచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Thank you. నా పేరు శ్రీనివాస్ ఆంటోని. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. చిన్న పరిచర్య మేము చేస్తున్నాను. ఈ లైవ్ ద్వారా దేవుని మాటలు, దేవుని వాక్యం ప్రజల్లో చెప్పాలి అని ఎంతో ప్రయాసపడుతున్నాను. కనుక ఈ పరిచర్యని మీరు ప్రోత్సహించండి. అంతేకాదు, నా కొరకు, ఈ చిన్న సంఘం కొరకు మీ ప్రార్థనలో గుర్తుపెట్టుకోండి. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.